ఈమెంది ఈ కిస్మిస్లు నానబెట్టుకున్నది అనుకుంటున్నారా? ఇవి కిస్మిస్లు కాదండి బాబు, ఇవి వచ్చేసి ఇప్ప పూలు. మొన్న మా డాడీ తీసుకొచ్చాడు. ఇంకా ఇప్ప పూలతో అయితే కుడుములు చేసుకుంటారట. సరే నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం అనేసి అయితే స్టార్ట్ చేశానండి ప్రాసెస్ అయితే. ఈ మధ్యలో అయితే అస్సలు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా, చాలా మంది అనుకుంటున్నట్టున్నారు ఈమె పని అయిపోయింది ఇంకా అంతే వీడియోస్ పెట్టదు అనేసి. అలా ఏం కాదండి, కొంచెం అయితే గ్యాప్ తీసుకున్నాను. మేమేం అనుకోలేదు అనుకుంటారా? మీ గురించి కాదండి, అనుకునే వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. నేను ఎక్కడికి పోలేదండి బాబు, రెండు రోజులు రెస్ట్ తీసుకున్నాను అంతే. ఇంకా మళ్ళీ అయితే వీడియో స్టార్ట్ చేస్తాను. మీలో ఎంతమందికి ఇప్ప పువ్వు కుడుములు తెలుసో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి ఇప్ప పువ్వు కుడుములు అయితే. ఇంకా మనకు అసలే కొంచెం ఏంటంటే ఉబ్బాగదండి, ఇంకా చేసేదానికంటే కొంచెం ఎక్కువగానే చేస్తాము. ఇంక ఇక్కడైతే అగడబడ్డట్టు ఫుల్లుగా చేస్తున్నానండి. ఇంకా చాలా పిండి కలిపేశాను, అంతా వేస్ట్ అయిపోయింది. కొన్ని కుడుములు అయితే చేశానండి, చాలా టేస్టీగా వచ్చాయి. ఈ ఇప్ప పువ్వుకున్న హెల్త్ బెనిఫిట్స్ తెలిస్తే మాత్రం మీరందరూ కిస్మిస్లు, బాదం పప్పులు అవన్నీ వదిలేసి ఈ ఇప్ప పూలను పట్టుకుంటారండి. కాకపోతే ఇవి అంత ఈజీగా దొరకవులేండి. కాకపోతే వాటికంటే చాలా తక్కువ కాస్ట్ అండి. దొరికితే మాత్రం ఖచ్చితంగా వీటిని తీసుకొని వీటితో అయితే ఇలా కుడుములు, లడ్డూలు అయితే ఒకసారి ట్రై చేయండి. నేనైతే మీకు క్లియర్గా వీడియో కావాలంటే మాత్రం లాంగ్ వీడియోలో చేసి పోస్ట్ చేస్తానండి. ఇంకా ఇప్పపు కుడుములు అన్నీ అయితే ఇట్లా ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకుంటున్నానండి. ఒక్కొక్కటి ఒక్కో షేప్లో చేశానండి, ఎందుకంటే పిల్లలకి ఏ షేప్ ఎక్కువగా నచ్చుతుందో తెలియదు కదా. సో అందుకనేసి ఇంకా వాళ్ళకి నచ్చిన షేప్ వాళ్ళు తినేస్తారు అనేసి ఇక్కడైతే ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో చేసి ఇడ్లీ పాత్రలో అయితే పెట్టుకుంటున్నానండి. వీటన్నిటిని కూడా ఒక టెన్ మినిట్స్లో ఉడికిస్తే సరిపోతుందండి. ఇది అస్సలు ఆయిల్ ఫుడ్ కాదండి, చాలా హెల్తీ ఫుడ్. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఒక్క పది నిమిషాలలో అయితే ఇక్కడ కుడుములు కూడా రెడీ అయిపోయాయండి. ఇంకా సరే అనేసి మూత తీసి వీటన్నిటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంక ఇప్పుడైతే టేస్ట్ చేశానండి. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో, నాకైతే చాలా చాలా నచ్చాయండి. ఫుల్ రెసిపీ కావాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. మీరు ఎంతమంది ఇప్పపు కుడుములు తిన్నారో అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. ప్రాసెస్ కూడా ఇదేనా కాదా అనేది కూడా చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.